Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి, వసుధార అలియాస్ రక్ష గురించి ఇద్దరు కాంబోలో ఒక సరికొత్త సీరియల్ వస్తుందంటూ ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతున్నాయి పోస్టులు అనేవి. అంతేకాకుండా రీసెంట్గా నిండు మనసులో అనే సీరియల్, రాధేశ్యామ్ అనే సీరియల్తో రిషి వసు మన ముందుకి సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారంటూ చాలా వార్తలు ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు ప్రజెంట్ సీరియల్స్కి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటారు. అందులో భాగంగా చాలామంది ఫ్యాన్స్ అడిగిన క్వశ్చన్స్లో రిషి వసు, అదేనండి ముఖేష్ వసుధార గురించి న్యూ ప్రాజెక్ట్ ఉందా లేదా అంటూ చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అందులో భాగంగా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటి అంటే, ప్రజెంట్ ఎలాంటి అప్డేటు లేదు. ప్రజెంట్ మనం కూడా చూసుకున్న నిండు మనసులు సీరియల్లో కానీ రాధేశ్యామ్ అనే సీరియల్ కానీ రిషి వసు కాంబోలో రావట్లేదనేది ఎంత నిజమో అవన్నీ కేవలం రూమర్స్ అని ఆల్రెడీ వీడియోస్లో మనం కూడా చూస్తూనే వచ్చాం. అయితే నిండు మనసులు అనే సీరియల్లో సరికొత్త కన్నడ నటుడు రాబోతున్నాడంటూ నిన్న చెప్పిన శమంత్ గారు పలుకే బంగారం అనే సీరియల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో నిండు మనసులు అనే సీరియల్లో శమంత్ గారు యాక్ట్ చేయడం లేదనే క్లారిటీ వచ్చింది, కానీ నిండు మనసులు సీరియల్లో హీరో ఎవరనే క్లారిటీ ఇంకా రాలేదు. చాలామంది అయితే నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ అనంత్ స్వామినాథన్ గారే వాళ్ళిద్దరు కాంబోలోనే సీరియల్ రావాలంటూ చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో నువ్వు నేను ప్రేమ సీరియల్ వాళ్ళిద్దరు కాంబో హిట్ అయింది కాబట్టి మళ్ళీ అదే కాంబోని రిపీట్ చేస్తే ఈ సీరియల్ కూడా సూపర్ సక్సెస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో ఏం జరుగుతుందనేది మనం వెయిట్ చేయాల్సిందే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.